కొన్నిసార్లు నెట్ స్లో ఉండడం వల్ల మనం అప్లోడ్ చేసిన వీడియో అప్లోడ్ అవ్వదు. సగం వరకు పర్సంటేజ్ అయ్యి మిగతాదంతా అలా స్ట్రక్ అయిపోయి ఉంటుంది. అప్పుడు ఏం చేయాలో ఈ వీడియోలో చూడండి. Yt studio open చేసి చూసినా సరే అది అప్లోడ్ అవ్వదు, అదే టై పర్సంటేజ్ చూపిస్తుంది ఎంత అయిందో అంత. ఒకవేళ మీ దగ్గర నెట్ ఉంది, ఎక్కువ హై స్పీడ్లో ఉంది అనుకుంటే కనుక ఈజీగా అవుతుంది. లేదు నెట్ స్లోగా ఉంది అంటే అస్సలకి అవ్వదు అది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ గూగుల్ ఓపెన్ చేసి yt studio login అయ్యి మళ్ళీ మీ వీడియో అప్లోడ్ చేయండి. అప్పుడు మళ్ళీ డౌన్ సైడ్ చూపిస్తుంది ఎంత అప్లోడ్ అవుతుంది, పర్సంటేజ్ చూపిస్తుంది అనమాట. టూ మినిట్స్ త్రీ మినిట్స్ కింద పర్సంటేజ్ చూపిస్తుంది ఎంత అప్లోడ్ అవుతుంది వీడియో అని చెప్పి. ఆ పర్సంటేజ్ చూసుకుని మీరు సేవ్ చేసుకోవాలనుకుంటే సేవ్ చేసుకోండి, వెయిట్ చేయాలనుకుంటే వెయిట్ చేయండి. అలా మళ్ళీ అవ్వకుండా అలా స్ట్రక్ అయిపోయి ఉంటే కనుక మళ్ళీ వీడియో అదే వీడియో మళ్ళీ అప్లోడ్ చేసింది మళ్ళీ అప్లోడ్ చేయండి. అప్పుడు మళ్ళీ పర్సంటేజ్ మనకు కనిపిస్తుంది. ఒకవేళ కంప్లీట్ అయిపోతే కనుక సెకండ్ టైం కూడా అప్లోడ్ అవుతుంది. అదొకసారి చెక్ చేసుకుని డిలీట్ చేసుకోండి. మనం దాన్ని పూర్తిగా అయితే అప్లోడ్ చేయలేదు కాబట్టి డిలీట్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకి వ్యూస్ వచ్చేసి అప్లోడ్ చేస్తారు అనుకుంటే కనుక దాన్ని డిలీట్ చేయకపోవడమే మంచిది, వ్యూస్ అన్నీ పోతాయి. వ్యూస్ లేవు ఇంకా అప్లోడ్ చేయలేదు అనుకుంటే కనుక డిలీట్ చేయొచ్చు, ఏమీ ప్రాబ్లం ఉండదు. వైటీ స్టూడియోలోకి వెళ్ళి చెక్ చేస్తున్నాను అప్లోడ్ అయ్యిందో లేదో అని చెప్పి. అదైతే ప్రాసెస్లో ఉంది. వీడియో అప్లోడ్ అయిన తర్వాత హెచ్డీది కూడా అప్లోడ్ అవ్వాలి. మొత్తం రెండు అయ్యాక రెడీ అని చూపిస్తుంది. వీడియో అయితే అప్లోడ్ అయిపోయింది. నెక్స్ట్ పబ్లిక్లో పెట్టి సేవ్ చేయడమే.